కవల పిల్లలకిజన్మనిచ్చిన కావ్య, కావ్య నుంచి బిడ్డల్ని వేరు చేయాలని కుట్ర చేసిన రుద్రాణి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రుద్రాణినైతే కావ్య విషయంలో కావ్య బిడ్డని చంపడానికి తను చేసిన కుట్రని కనకం బయట పెట్టడంతో రుద్రాణిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది ఇందిరాదేవి. ఇక ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన తర్వాత మీరు కూడా మీ అమ్మతో పాటు వెళ్తామంటే వెళ్ళిపోండి అని రాహుల్కి అలాగే రేఖకి కూడా వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే ఇక వాళ్ళిద్దరూ మేము ఇక్కడే ఉంటాము అని చెప్పడంతో రుద్రాణి కట్టుబట్టలతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. తరువాత ఇక రుద్రాణిని కలవడానికి రాహుల్ రేఖ ఇద్దరూ కూడా బయటికైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత నేను ఆ ఇంట్లోనే ఉండాలి, ఆ ఇల్లు చెల్లా చెదురైపోవాలి, ఆస్తి మొత్తం నాకు మీకు రావాలి అంటూ తన పిల్లలకైతే చెప్తూ ఉంటుంది. చేస్తాం మమ్మీ, ఆస్తి మొత్తం మా సొంతం చేసుకొని ఆ రాజు జీవితాన్ని కూడా అల్లకల్లోలం చేస్తాము అని అంటూ ఉంటాడు రాహుల్. అసలు ఆ కావ్యకి జీవితమే లేకుండా చేస్తాను నేను అని రేఖ ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదే నాకు కావాల్సింది, ఆ దుగ్గిరాల కుటుంబం అస్సలు కూడా ఉండకూడదు, దుగ్గిరాల సామ్రాజ్యానికి మీరిద్దరే అధిపతులు కావాలి, కానీ వాళ్ళెవ్వరూ కూడా మిగలకూడదు, వాళ్ళకి వారసులు రాకూడదు అని రుద్రాణి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక కావ్య అయితే రాజుతో అంటూ ఉంటుంది, ప్రతి క్షణం కూడా మన బిడ్డకి ఏ వైపు నుంచి ఏ ఆపద వస్తుందో అని చాలా భయంగా ఉందండి. ఇన్ని రోజులు రుద్రాణి ఏం తప్పులు చేసినా సరే సరిపెట్టుకుంటూ వచ్చాము. ఎందుకంటే తాతయ్య గారు తనని ఇంటి ఆడపడుచుగా అనుకొని వాళ్ళ నాన్నకిచ్చిన మాట ప్రకారం రుద్రాణికి మంచి హోదాని ఇచ్చారు. కానీ రుద్రాణి ఎప్పటికప్పుడు తన అద్దుల్ని దాటేసింది. కనీసం ఇంత కూడా కృతజ్ఞతాభావం లేకుండా ఇంట్లో వాళ్ళకి గొడవలు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉండేది. సర్లే ఎప్పటికైనా మారుతుందిలే అనుకున్నాను, కానీ ఈసారి ఏకంగా మన బిడ్డనే చంపాలని చూసింది. అలాంటి దాన్ని అస్సలు కూడా క్షమించకూడదు. మా అమ్మగారు మంచి పని చేశారు. అమ్మమ్మ గారు రుద్రాణిని బయటికి గెంటేసి మంచి పని చేశారు. కానీ ఏ వైపు నుంచి మన బిడ్డకి ప్రమాదం వస్తుందో అని నాకు భయమేస్తుంది అని అంటూ ఉంటుంది కావ్య. నువ్వు భయపడకు కళావతి, నేనున్నాను కదా, నేనున్నంతసేపు నీ పక్కన మన బిడ్డకి ఎటువంటి ప్రమాదం జరగదు అని అంటూ ఉంటాడు రాజు అయితే. అప్పుడే కావ్య, అయితే నాకు మాట ఇస్తారా? నేను ఎప్పుడైతే మన బిడ్డని కంటానో ఆ రోజు నా పక్కనే ఉంటానని నాకు మాట ఇవ్వండి అని అడుగుతూ మాట ఇవ్వమని రాజుని చెప్తూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజు అయితే కావ్య చేతిలో చెయ్యి వేసి, నీకు మాట ఇస్తున్నాను, మన బిడ్డ పుట్టినప్పుడు నేను నీ పక్కనే ఉంటాను అని అంటూ ఉంటాడు రాజు అయితే. తర్వాత కావ్య అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఇందిరాదేవి రేఖ తో అంటూ ఉంటుంది. చూడు, నువ్వు కూడా పద్ధతిగా ఉంటే ఇంట్లో ఉండు, లేకపోతే మీ అమ్మలాగా వేషాలు వేస్తామంటే బయటికి వెళ్ళిపోవచ్చు. కేవలం నేను రాహుల్ని బయటికి నెట్టకపోవడానికి స్వప్నే కారణం. స్వప్న వల్ల స్వప్న తన కూతురు కూడా బాధపడకూడదని నేను రాహుల్ ఇంకా బయటికి గెంటలేదు. ఇన్ని రోజులు మీ అమ్మ చేసిన కుట్రలు కుతంత్రాలు తెలిసినా సరే కేవలం తన ఇంటి ఆడపడుచు హోదాలో ఉందని ఎప్పుడూ కూడా నా కోడళ్ళు కానీ ఎవరూ కూడా రుద్రాని చేసిన తప్పులకి తిట్టుకున్నారు తప్ప తనని బయటికి గెంటేయాలని అనుకోలేదు. ఈ ఇంటికి తను ఎన్నోసార్లు ద్రోహం చేసింది, అయినా సరే క్షమించి వదిలేశాను. కానీ ఇంటి వారసుణ్ణే చంపాలని చూసింది మీ అమ్మ. మీ అమ్మని మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చే ప్రయత్నం కానీ లేకపోతే ప్రతిసారి వెళ్ళి మీ అమ్మని కలవడం కానీ మీరు చేస్తే మాత్రం మీరిద్దరూ కూడా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అని ఇందిరాదేవి ఖచ్చితంగా చెప్పేస్తుంది. తర్వాత లేదు అమ్మమ్మ, మేము ఇక్కడే ఉంటాము అని అంటూ ఉంటుంది రేఖ. అలా 2 రోజులు గడిచిన తర్వాత కావ్యకైతే నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఇక కావ్య నొప్పులు స్టార్ట్ అయ్యేటప్పుడు రాజైతే ఇంట్లో ఉండడం, ఏదో కంపెనీ మీటింగ్ పని మీద తను బయటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక కావ్య అయితే వెంటనే ఆయనకి ఫోన్ చేయండి అత్తయ్య, ఆయన నా పక్కనే ఉంటానని నాకు మాట ఇచ్చారు అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక కావ్య అన్న మాటకి వెంటనే అపర్ణ రాజుకైతే ఫోన్ చేస్తుంది. రే, అసలు ఇలాంటి మీటింగ్లు పెట్టుకోవద్దని ఎన్నిసార్లు చెప్పానురా, కావ్యకి ఇప్పుడు పెయిన్స్ వస్తున్నాయి, తనని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం, నువ్వే పక్కన ఉండాలని కావ్య అడుగుతుంది అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. నేను ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాను మమ్మీ, వచ్చేస్తున్నాను, మీరు తొందరగా కళావతిని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక కావ్యని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక కావ్యని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. చేశాక కావ్యకి మామూలు డెలివరీ అవ్వదని సిజేరియన్ చెయ్యాలని తన భర్త సంతకం కావాలని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక రాజుకి ఫోన్ చేస్తూనే ఉంటారు. రాజు ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇంతలో ఇక రేఖ అయితే ఫోన్ చేస్తుంది రుద్రానికి, ఇలా కావ్యకి పెయిన్స్ వస్తున్నాయని చెప్పి. అప్పుడే ఇక రుద్రాని అయితే నేను అక్కడికి ఎవరికి కనిపించకుండా వస్తాను, ఆ కావ్యకి దాని బిడ్డని దూరం చెయ్యాలి, ఇంతలో నువ్వు అక్కడ ఎవరైనా డబ్బుకు ఆశపడే నర్సుందేమో చూడు అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక రుద్రాణి అయితే ఇక వెంటనే చెప్పిన మాటకి రేఖ అయితే నర్సు ఎవరైనా ఉన్నారేమో అని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఒక నర్సు అయితే కనపడుతుంది. తనకి డబ్బులు చాలా అవసరమని రేఖ తెలుసుకుంటుంది. ఇక వెళ్ళి నేను చెప్పినట్టు చేస్తే నీకు నేను 5 లక్షలు ఇస్తాను అని రేఖ అయితే నర్సుతో అంటుంది. నేను సంవత్సరం పాటు నర్సుగా నైట్ డ్యూటీలు పగలు చేసినా కూడా నాకు అంత డబ్బు రాదు మేడం, చెప్పండి ఏం చేయాలో అని నర్సు అయితే అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కావ్య విషయంలో తను ఏం చేయాలో మొత్తం కూడా చెప్తుంది. సరే మేడం, నాకు వీలైనంత వరకు నేను తీసుకురావడానికి చూస్తాను అని అంటూ ఉంటుంది నర్సు అయితే. తర్వాత ఇక కావ్య అయితే ఆయన వచ్చారో లేదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక రాజు అయితే వచ్చేస్తాడు. అలా రాజు వచ్చిన తర్వాత కావ్యని ఇప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళారు. భర్తగా నువ్వు సంతకం పెట్టాలన్నారు, కానీ వాళ్ళ నాన్న పెట్టారు అని అంటూ అపర్ణ అయితే చెప్తుంది. అప్పుడు ఇక అపర్ణ చెప్పిన తర్వాత లోపల కావ్యకైతే డెలివరీ అవుతుంది. కావ్యకి డెలివరీ అయిన తర్వాత డెలివరీ రూమ్లోకి నర్స్ అయితే రుద్రాణిని తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి మేడం ఇదిగోండి మేడం మగపిల్లాడు పుట్టాడు అని అంటూ ఉంటే, కావ్య ఈ ఇంటి వారసుణ్ణి చంపాలని నేను చూస్తే మీ అమ్మ నన్ను మెడపట్టుకొని బయటికి గెంటించేసింది. ఈ ఇంటి వారసుణ్ణి అనాథగా ఎలా పెంచుతానో చూడు అంటూ బాబుని తీసుకొని బయటికైతే వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక బాబుని తీసుకొని రుద్రాణి బయటికి వెళ్ళిపోయిన తర్వాత నర్సు కూడా అక్కడే ఉంటుంది. ఇంతలో మళ్ళీ నొప్పులు స్టార్ట్ అవుతాయి కావ్యకి. ఇక నొప్పులు స్టార్ట్ అవడంతో మేడం మరొక బిడ్డ కూడా ఉన్నట్టుంది మేడం అని అంటూ ఉంటే, అయితే కవల పిల్లలు అనుకుంటా అని అంటూ డాక్టర్ అయితే మళ్ళీ డెలివరీ అయితే చేస్తుంది. అలా డెలివరీ చేసిన తర్వాత అప్పుడే ఇక మరొక బాబు అయితే కనిపించడు. ఇక్కడ బాబు ఉండాలి కదా, ఈ వేడి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నర్సు అయితే మేడం నేను ఇప్పుడే బయటికి వెళ్ళాను మేడం, నాకు తెలియదు మేడం అని అంటూ ఉంటుంది నర్సు. అప్పుడే నర్సు చెంప పగలగొట్టి ఇక డాక్టర్ అయితే ఎంత పని జరిగింది, ఇప్పుడు వాళ్ళకి నేనేం సమాధానం చెప్పను అని అంటూ ఉంటే, ఎలాగో బాబు మరో బాబు పుట్టాడు కదా మేడం, కవల పిల్లలు అనుకున్నా ఒకే పిల్లాడని చెప్పండి అని అంటూ నర్సు అయితే చెప్తుంది. ఇక అంతకన్నా మనం చేసేదేమీ లేదు అని బయటికి వెళ్ళి మీకు మనోడు పుట్టాడు అపర్ణ గారు, కానీ సిజేర్ అని అనుకున్నాం కానీ ఆమె మామూలు డెలివరీయే అని అంటూ ఉంటుంది. డాక్టర్ అయితే పోన్లేండి అని అంటూ దేవుణ్ణి ప్రార్థిస్తారు. అందరూ కూడా దుగ్గిరాల ఇంటి వారసుడు వచ్చాడని సంబరపడిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రేఖ అయితే మమ్మీ ఏం చేస్తున్నావు, కావ్య బిడ్డని దూరం చేస్తానన్నావు కదా అని అంటూ ఉంటే, నేను కావ్య బిడ్డని తీసుకొచ్చానుగా అని అంటూ ఉంటుంది రుద్రాణి. నువ్వు కావ్య బిడ్డని తీసుకువెళ్తే మరి కావ్యకి మరి బిడ్డ పుట్టాడని ఆ బిడ్డని తీసుకువచ్చి డాక్టర్ ఎందుకు అపర్ణ చేతిలో పెట్టింది అని అడుగుతూ ఉంటుంది రేఖ. అది విని ఒక్కసారి రుద్రాని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఆ నర్స్ ఎక్కడుందో చూడు, తనని అడుగు అని అంటూ ఉంటుంది రేఖని రుద్రాని. అప్పుడే ఇక నర్సునైతే వెతుకుతుంటే నర్సు అయితే ఎక్కడా కూడా రేఖకి కనిపించదు. చూశారుగా ఫ్రెండ్స్, కావ్యకి పుట్టిన కవల పిల్లల్లో ఒక పిల్లాన్ని రుద్రాని అయితే తీసుకుపోయింది. మరి ఇప్పుడు ఆ పిల్లాడి పరిస్థితి ఏంటి? కావ్య ఈ విషయాన్ని తెలుసుకుంటుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.